Twenty five years తర్వాత కూడా అదే ఎనర్జీ, అదే ఎలా మెయింటైన్ చేస్తున్నారు అసలు?
హ్మ్.
ఏంటి దానికి మీ ఓల్డ్ స్కూల్ కారణమా లేదంటే ఏంటి?
<laughs> ఓల్డ్ స్కూల్ కూడా కారణమే.
ఆ.
కాకపోతే ఒకటి వెరీ ఇంపార్టెంట్ థింగ్ is మన మైండ్ ఫ్రెష్గా, క్లీన్గా, భారాలేవి పెట్టుకోకుండా, ఎప్పటికప్పుడు హార్ట్ లైట్గా, మైండ్ క్లియర్గా ఉంటే ఆటోమేటిక్గా I think body దేనికైనా కోఆపరేట్ చేస్తుందని నేను నమ్ముతున్నా.
ఉమ్, ఉమ్,
because నాకు ఇప్పుడు దాకా లైఫ్లో అన్నీ అలాగే జరిగినాయి.
ఓ, ఉమ్,
అండ్ I think ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మార్పు ఏంటి అంటే, చిన్న పిల్లని ఎక్స్పీరియన్స్తో కొంచెం కొంచెం మెచ్యూరిటీ వచ్చి the way I look at life కొంచెం మారింది.
ఓకే.
అంతే తప్ప ఎనర్జీ, the way నా లోపల ఉన్న ఒక చైల్డ్, అవన్నీ అలాగే ఉండిపోయినాయి.
ఉమ్.
ఒక్క మెచ్యూరిటీ మాత్రం కొంచెం రావాలి కదండి, లేకపోతే ఏజ్కి ఇది లేదు, అంటే పర్పస్ ఉండాలి ఏజింగ్కి.
యా, ఆఫ్ కోర్స్, అంతే కదా. ఉమ్. ఉండాలి.
So I think that was the మార్పు. బట్ నేను వెయిట్, ఫిట్నెస్ అవి చాలా, అంటే ఎక్కడైనా దారి కొంచెం తప్పినా ఎక్కువ తప్పనివ్వకుండా వెంటనే దాన్ని I bring it back into my
um,
control and I say లేదు, నేను స్కేల్ ఎక్కుతాను, రోజు ఎక్కుతాను, చెక్ చేసుకుంటాను. అండ్ కానీ ఈ ప్రాజెక్ట్కి నేను డెఫినెట్గా కష్టపడి I I lost that extra that I felt అక్కర్లేదు స్క్రీన్కి అనుకుందంతా చేశాను ఈ మార్చ్ నుంచి.
ఉమ్. ఎన్ని కేజీలు?
హా, తొమ్మిది కేజీలు తగ్గానండి.
తొ- ఓ.
ఎప్పుడు I was never overweight, but ఇప్పుడు యాక్చువల్లీ స్కేల్ మీద అండర్ వెయిట్ ఉన్నా.
<laughs> ఓకే.
స్క్రీన్కి సరిపడా, కానీ స్కేల్కి under weight.
ఉమ్, Um,
<laughs> But I think ఒక నంబర్ అనే దాని మీద కన్నా మన బాడీ, మన మైండ్ ఎలా ఫీల్ అవుతుంది అనేది I think is the right weight. I think right now I feel good.
Um.
అది.